హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు వీడియోలో నేనైతే మనం పాత ఫైల్స్ ఉంటాయి కదా మన దగ్గర, అంటే హాస్పిటల్ ఫైల్స్ అయినా ఏవైనా ఇట్లాంటివి ఉంటాయి కదా, గట్టి కార్డ్బోర్డ్ లాంటివి, వీటితో అయితే మంచిగా మనమైతే home decor items అయితే రెడీ చేసుకోవచ్చు. నేనైతే ఇలా బర్డ్స్ లాగా రెడీ చేసి హ్యాంగింగ్స్ అయితే ట్రై చేశాను. చాలా బాగా వచ్చింది, మీరు కూడా ట్రై చేయండి. ఫస్ట్ ఒక వట్ట ఇట్లాంటి కార్డ్బోర్డ్ తీసుకోవాలి. తీసుకున్న తర్వాత మనకైతే నచ్చిన విధంగా మనమైతే ఇలా పక్షి డ్రాయింగ్ అయితే వేసుకోవాలి. నాకు నచ్చినట్టుగా నేను వేస్తున్నాను. ఆన్లైన్లో ఇంకా వేరే డిజైన్స్ లాగా ఉన్నాయి, కాకపోతే అవైతే నాకు నచ్చలేదండి. అందుకోసమని నేనైతే ఇలాగా నాకు నచ్చినట్టుగా డిజైన్ చేస్తున్నాను. ఇలాగా డ్రా చేశాక మంచిగా మనమైతే ఈ డ్రాయింగ్ షేప్ అనేది మంచిగా నీట్గా కట్ చేసుకోవాలి. ఎడ్జెస్ అనేవి మనం పెన్తో గీసుకున్నాం కదా, ఆ ఎడ్జెస్ అనేవి లైన్ పైన నుంచి కట్ చేసుకుంటే మనకు ఆ కలర్ అనేది రాకుండా ఉంటుంది. పెన్ ఇంక్ కలర్ అనేది మనం పెయింట్ వేసినా కూడా పోవట్లేదండి. మీరైతే కొంచెం పెన్తో గీసుకున్న, పెన్సిల్తో గీసుకున్న, ఒకవేళ పెన్సిల్తో గీసుకుంటే ఎరేజ్ చేసేసుకోవచ్చు, లేదంటే పెన్తో గీసుకుంటే మనం ఎడ్జెస్ కూడా కట్ చేసుకోవాలి. మనం డ్రాయింగ్ చేసిన దానిపై నుంచే కట్ చేసుకోవాలి. ఎందుకంటే మనం పెయింట్ వేసుకున్నప్పుడు ఈ మనం డ్రా చేసుకున్న బర్డ్స్ అనేవి అలాగే కనిపిస్తున్నాయి. అందుకోసం అనేసి నేనైతే దానిపైన ఎడ్జెస్ నుంచి కట్ చేస్తున్నాను. ఇలాగా మనమైతే మంచిగా డ్రా చేసుకొని ఏ షేప్లో డ్రా చేసుకున్నామో అదే షేప్లో మనమైతే నీట్గా కట్ చేసుకోవాలి. చూడండి, నేను చూపించిన విధంగా ఇలా కట్ చేసుకోండి. ఇలాగా మీకు రాలేదనుకోండి, వేరే మీకు నచ్చిన విధంగా మీకు ఎంత ఈజీగా ఇట్లాంటివి వస్తాయో అట్లాంటివి రెడీ చేసుకోండి. నాకైతే ఇది బాగా నచ్చి నేనైతే ఇట్లా ట్రై చేశాను. చూడ్డానికి కూడా నాకైతే చాలా బాగా అనిపించింది. ఇలా మనం వేస్ట్గా పడేసే వాటితోని మంచి మంచి రీయూజ్ ఐటమ్స్ అయితే రెడీ చేసుకోవచ్చు. అవైతే మంచిగా డెకరేషన్కి చాలా బాగా కనిపిస్తాయి. ఇంకా మనం రెడీ చేసుకుంటాం కాబట్టి ఎవరైనా చూసినప్పుడు ఇది ఎవరు చేశారు, ఇది ఎలా ఉంది అని ఎవరైనా అడిగినా కూడా మనకైతే చాలా బాగా అనిపిస్తుంది. ఎందుకంటే మనం మన చేతులతో రెడీ చేసినవి చాలా బాగా అనిపిస్తాయి. మనం డైలీ చూస్తూ ఉంటాం కదా, వాటిని చూసినప్పుడు అబ్బా నేనేనా ఇంత బాగా చేశానా అన్నట్టు మనకు కూడా అనిపిస్తుంది. కాబట్టి మీరు కూడా ఇట్లాంటి ఐటమ్స్ అయితే ఇంట్లో రెడీ చేసుకుంటూ ట్రై చేయండి. నేనైతే ఇది ఆఫ్టర్నూన్ టైంలో రెడీ చేసుకున్నాను. నాకు ఆఫ్టర్నూన్ టైంలో వీలుంటుంది కాబట్టి నేనైతే ఇలాగ రెడీ చేసుకున్నాను. చూడండి, ఇట్లాగా రెడీ చేసుకున్నాను.
ఒక 5 అయితే వన్ సైడ్ చూసేలాగా, ఇంకొక 5 ఆపోజిట్ సైడ్ చూసేలాగా ఇలాగైతే నేనైతే కొన్ని రెడీ చేసుకున్నాను. చూడండి, షేప్ అయితే చాలా బాగా వచ్చాయి. ఫస్ట్ ఇలాగా అన్నీ మనకి ఎన్ని కావాలో అన్నీ మనమైతే రెడీ చేసుకుని పెట్టుకోవాలి. తర్వాత మనకు నచ్చిన కలర్స్తోని పెయింట్ అయితే వేసుకోవాలి. పెయింట్ అనేది కొంచెం డార్క్ షేడ్ లాగా వస్తే బాగా కనిపిస్తాయి కాబట్టి ఒక్కసారి వేసుకున్న తర్వాత మళ్ళీ అది కొంచెం ఆరాక మళ్ళీ డబల్ షేడ్ అనేది వేసుకోండి. అప్పుడే నీట్గా చూడ్డానికి లుకింగ్గా కనిపిస్తాయి. ఇలాగా చుట్టూ మొత్తం మంచిగా వేసుకున్న తర్వాత దానిపైన మనకు నచ్చిన డిజైన్లో మనమైతే డిజైన్ చేసుకోవచ్చు. మనకి ఎట్లా నచ్చితే అట్లా డిజైన్ చేసుకోవచ్చు. మీకు ఎట్లాంటి డిజైన్స్ రాకపోయినాయి అనుకోండి, వీడియోస్ ఉంటాయి కదా, లేదంటే క్రోమ్లో సెర్చ్ చేసి చూడండి. Home decor items birds అని సెర్చ్ చేసి చూస్తే అలాగా కొన్ని ఫొటోస్ ఇమేజెస్ అయితే వస్తాయి. దాంట్లో చూస్తూ అయినా మీరు చేసుకోవచ్చు. నాకైతే ఆల్రెడీ నేను ఎట్లా చేయాలి అనే ఐడియా ఉంది నాకు, అందుకోసమని నేనైతే ఎక్కడ చూడకుండా ఇట్లాగా నాకు నచ్చిన విధంగా నేనైతే ట్రై చేస్తూ వేసుకుంటున్నాను. ఇంకా నేను రెడీ చేసింది మీకు ఎట్లా అనిపించింది ఏంటి అనేది నాకైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చూడండి, ఇట్లాగా షేడ్ లాగా వచ్చింది కదా, మళ్ళీ డబుల్ షేడ్ వేసుకొని ఇట్లాగా 2 సైడ్స్ అయితే వేసుకుంటున్నాను. నేనైతే దీనికి ఎడ్జెస్లో డబల్ షేడ్ లాగా ఎల్లో కలర్ అయితే తీసుకున్నాను. బ్లూకి ఎల్లో కలర్ కొంచెం కాంబినేషన్ బాగుంటుందని చెప్పేసి నేనైతే ఇది వేసుకుంటున్నాను. కాకపోతే ఇది ఆరిన తర్వాత ఏమైందంటే గ్రీన్ కలర్ షేడ్ లాగా వచ్చేసింది. ఎల్లో కాస్త గ్రీన్ అయిపోయింది. బ్లూ పైన ఎల్లో వేసేసరికి గ్రీన్ షేడ్ అయితే వచ్చింది. ఇలాగ ఎడ్జెస్కి మనం డబుల్ షేడ్ అయితే వేసుకోవాలి. ఇలాగ డబుల్ షేడ్ అయితే వేసుకోవాలి. నేను ఎల్లో కలర్ తీసుకొని వేస్తున్నాను, కాకపోతే అదేంటంటే గ్రీన్ కలర్ లాగా వచ్చేసింది ఆరిన తర్వాత. తర్వాత వైట్ కోడింగ్ లాగా అట్లా కొంచెం డెకోర్ చేస్తున్నాను. నాకైతే ఇట్లా బాగా నచ్చింది కొంచెం, అందుకోసమని ఇలాగా ట్రై చేస్తున్నాను. ఇవన్నీ పెటల్స్ లాగా అలాగా వైట్ పెయింట్ అయితే వేస్తున్నాను. ఇట్లాంటి పెయింట్స్ మీ దగ్గర లేకపోయినా పర్లేదు, చిన్నపిల్లలు వేస్తూ ఉంటారు కదా పెయింటింగ్స్, 20 రూపీస్కి సెట్ 12 అట్లా వస్తాయి కదా కలర్స్, అవైనా తీసుకోవచ్చు. నా దగ్గర ప్రజెంట్ ఇవి ఉన్నాయి కాబట్టి నేనైతే ఇవి వేస్తున్నాను. మీ దగ్గర లేకపోతే షాప్లో అట్లాంటి చిన్న పిల్లలు వాడే పెయింట్స్ ఉంటాయి కదా, అవైతే తీసుకొని వేసుకోండి. 20 రూపీస్కి ఒక 12 10 అట్లాగా వస్తాయి కలర్స్, అవైతే వేసుకోవచ్చు. చూడండి, ఇట్లాగైతే మొత్తం వేస్తున్నాను. షేడ్ వచ్చిన దగ్గర కొంచెం డార్క్ చేస్తున్నాను వైట్ పెయింట్తోని. ఇంకా అట్లాగే డిజైన్ చేస్తున్నాను చూడండి. ఇట్లాగా వేసుకోండి మీరు కూడా.
ఇంకా మధ్యలో కొంచెం అలాగా డాట్స్ పెట్టేసుకొని కొంచెం అలా ఫ్లవర్ షేప్ లాగా అయితే వేస్తున్నాను. మీకు ఎట్లాంటి డిజైన్ కావాలో ఎట్లాగా నచ్చుతుందో అట్లాగా వేసుకోండి. నాకు వచ్చినట్టుగా నేను వేస్తున్నాను. ఇట్లాగా వేసుకున్న తర్వాత మళ్ళీ బ్లాక్ I పెట్టేసి రెడ్ కలర్ అయితే ఇట్లాగా వేస్తున్నాను. చూడండి, చూడడానికి చాలా బాగా కనిపిస్తున్నాయి కదా. మీరు కూడా ఇట్లాగా ట్రై చేయండి. సేమ్ ప్రాసెస్ అండి, మళ్ళీ ఇలాగే అన్నిటికీ వేసుకోవాలి. నేనైతే 5 5 10 బర్డ్స్ లాగా డ్రా చేసుకున్నాను కదా, అందుకే సేమ్ సేమ్ కలర్స్ ఉండేవి 2 2 అయితే డ్రా చేసుకుంటున్నాను. పెయింట్ అయితే 2 బర్డ్స్కి ఒకలాగా, 2 బర్డ్స్కి ఒకలాగా, ఆపోజిట్స్ చూసే బర్డ్స్కి 2 కలర్స్ సేమ్ వేసుకుంటున్నాను. ఎందుకంటే వన్ సైడ్ ఒక బర్డ్స్ లాగా వస్తే ఇంకొక సైడ్ ఇంకొక బర్డ్స్ వస్తాయి కాబట్టి ఆపోజిట్ లాగా 2 కలర్స్ అయితే వేస్తున్నాను. మొత్తం 5 కలర్స్ 2 2 బర్డ్స్ అట్లాగా 10 తీసుకున్నాను, అట్లాగా 10 వేసుకున్నాను. సేమ్ ఇదే డిజైన్ ప్యాటర్న్ ఫాలో అవుతున్నాను అన్నింటికి కూడా. ఇట్లాగే మొత్తం కూడా ప్రిపేర్ చేసుకోండి. ప్రిపేర్ చేసుకున్న తర్వాత చూడండి, ఇట్లాగా నేనైతే అన్ని బర్డ్స్ అయితే పెయింట్ అయితే చేసుకున్నాను. చూడండి, చాలా బాగా కనిపిస్తున్నాయి కదా. మనం ఆన్లైన్లో కానీ బయట కానీ తీసుకున్న ఇంత నీట్గా ఇంత కలర్ఫుల్గా కనిపించవేమో. నేనైతే ఇట్లాగా కలర్ఫుల్గా చేసుకున్నాను. తర్వాత ఉలెన్ తీసుకొని ఇట్లాంటి చిన్న చిన్న పాంపామ్స్ అయితే రెడీ చేసుకున్నాను. తర్వాత మనమైతే ఒక ఉలెన్ మనకు ఎంత పొడుగు కావాలో అంత పొడుగు ఉలెన్ అయితే డబుల్ తీసుకోవాలి. డబుల్ తీసుకున్న తర్వాత మనమైతే ఒక ఉలెన్ పెట్టుకొని తర్వాత ఒక బర్డ్ పెట్టుకొని తర్వాత ఒక ఉలెన్ ఒక బర్డ్ అలా సీక్వెన్స్ లాగా పెట్టుకోవాలి. నేనైతే ఇట్లాగా స్టిక్ చేసుకుంటున్నాను. ఈ గమ్ అనేది మనకు మార్కెట్లో దొరుకుతుంది కదా, మళ్ళీ స్టిఫ్గా ఉంటుంది కాబట్టి నేనైతే ఇది యూజ్ చేస్తున్నాను. ఇట్లాగా రివర్స్లో పెట్టి అన్ని బర్డ్స్ అన్ని పాంపామ్స్ అంటించుకోవాలి. అలాగా అన్నీ అంటించుకోవాలి. అంటించుకున్న తర్వాత లాస్ట్లో ఎడ్జెస్ దగ్గర అయితే నేనైతే నా దగ్గర కొన్ని వైట్ బీడ్స్ ఉండే వాటితోనైతే ఒక 5 5 అలాగా తీసుకొని కింద కొంచెం కుచ్చులాగా వేసుకొని ముడి వేసుకొని జాయింట్ అయితే చేసుకున్నాను. కింద బోసిగా ఉండకుండా అలాగా ఫ్లవర్ లాగా వస్తే బాగుంటుందని చెప్పేసి నేనైతే అలా తీసుకున్నాను. చూడండి, చాలా బాగా కనిపిస్తుంది కదా. మనమైతే ఇంట్లో చేసామని కూడా తెలియదు, ఆన్లైన్లో ఆర్డర్ చేసినట్టుగానే ఉన్నాయి. ఇంకా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.